Social media very very powerful tool. రాత్రికి రాత్రి ఇందులో ఫేమస్ అయిపోవచ్చు, సామాన్యులు సెలబ్రిటీలుగా మారిపోవచ్చు. ఒక్క వీడియో, ఒకే ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, ఇక ఆ వ్యక్తికి సెలబ్రిటీ స్టేటస్ వచ్చేసినట్లే. ఈ మధ్య కాలంలో అలా చాలామంది సోషల్ మీడియా సెలబ్రిటీలే పుట్టుకొచ్చారు. అయితే ఇలా వచ్చిన క్రేజ్ని వాళ్ళు ఎన్నాళ్ళు నిలుపుకుంటున్నారు? సోషల్ మీడియాలో క్రేజ్ అనేది నీటి బుడగ లాంటిది, ఆస్వాదించేలోపే పేలిపోతుంది. సోషల్ మీడియాలో వచ్చిన క్రేజ్ని చేజేతులా నాశనం చేసుకున్నది కొందరైతే, కొన్నాళ్ళకి ఆ క్రేజ్ దానంతట అదే తరిగిపోవటం మరొకరి విషయంలో జరుగుతోంది. అయితే ఎక్కువ మంది తనని తాము స్టార్స్గా ఊహించుకోవడంతోనే అసలు చిక్కంతా వస్తోంది. ఉదాహరణకి అఘోరిని తీసుకుంటే తనని తాను తిరుగులేని స్వామీజీగా చెప్పుకున్నాడు. జనాల్లోకి అగ్రెసివ్గా దూసుకెళ్లాడు. దీంతో సోషల్ మీడియాలో పాపులారిటీ పెరిగింది. కానీ వచ్చిన క్రేజ్ని సరిగ్గా క్యాష్ చేసుకోలేకపోయాడు. ఫలితంగా ఇప్పుడు ఎవరికి ముఖం చూపించలేక అజ్ఞాతంలోకి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. నిజానికి ఇతగాడి పేరు శ్రీనివాస్. మంచిర్యాల జిల్లాలోని నెన్నెల అనే గ్రామంలో పుట్టి పెరిగాడు. తాను చిన్న వయసులోనే హిమాలయాలకు వెళ్లి అఘోరిగా మారినట్లు చెప్పుకుంటున్నాడు. కానీ అంత సీన్ లేదంటున్నారు జనం. యూత్గా ఉన్నప్పుడు ఓ హెయిర్ కటింగ్ షాప్లో దిగిన ఫోటోల్ని వైరల్ చేస్తున్నారు. అయినా ఇవేం పట్టించుకోలేదు. తనదైన శైలిలో దూసుకుపోయాడు aghori. సనాతన ధర్మాన్ని కాపాడేందుకే వచ్చానన్నాడు. ఖరీదైన ఫోన్లు వాడుతూ సొంత కారుతో తిరుగుతూ తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేశాడు. మతాల మధ్య చిచ్చు పెట్టేలా కామెంట్లు చేయడంతో పాటు పోలీసులపై కూడా రెచ్చిపోయాడు. దీనికి సంబంధించిన వీడియోలు అప్పట్లో వైరల్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఇతగాడి మోసాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. గ్రామాల్లో ఇతడు కనిపిస్తే దాడులు చేసే పరిస్థితి వచ్చింది. మొన్నటికి మొన్న శ్రీవర్షిని అనే అమ్మాయిని మాయ మాటలతో బురిడి కొట్టించాడు. ఆమెను ఏకంగా పెళ్లాడాడు. దీంతో వర్షిని కుటుంబ సభ్యులు లబోదిబో అంటున్నారు. మరో ట్విస్ట్ ఏంటంటే శ్రీనివాస్ అలియాస్ aghori తనతో కూడా శారీరక సంబంధం పెట్టుకున్నాడని, వేధించి డబ్బులు లాక్కున్నాడని మరో మహిళ తెరపైకొచ్చింది. ఏకంగా మహిళా కమిషన్ని ఆశ్రయించింది. ప్రత్యేక పూజలు చేస్తానంటూ తన వద్ద కూడా డబ్బులు లాక్కున్నాడంటూ ఓ మహిళా నిర్మాత కూడా బయటకొచ్చింది. ఇలా వచ్చిన క్రేజ్ని తనకి తానే నాశనం చేసుకున్నాడు aghori. ప్రస్తుతం ఎవ్వరికీ ముఖం చూపించలేక ఎటో వెళ్ళిపోయాడు. aghori లాంటి వాళ్ళు రాజకీయాల్లో కూడా ఉన్నారు. అనుకోకుండా వచ్చిన స్థాయి క్రేజ్ని నిజమని నమ్మి అవాకులు చవాకులు పేలారు. ఇప్పుడు అష్టకష్టాలు పడుతున్నారు. వీళ్ళలో ఒకరు పోసాని కృష్ణమురళి. నటుడు, నిర్మాత, దర్శకుడిగా మంచి గుర్తింపున్న పోసానిని వైసీపీ అందలం ఎక్కించింది. ఎక్కడా లేని ప్రాధాన్యం ఇచ్చింది. ఏం మాట్లాడాలన్నా అతన్ని ముందుకు తోసేది. దీంతో తనని స్టార్గా ఫీల్ అయ్యారు పోసాని. తనకు తిరుగులేదనుకున్నారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియా కూడా అతన్ని అదే స్థాయిలో లేపింది. దీంతో పోసాని ఆడింది ఆట, పాడింది పాటగా సాగింది. కానీ ఇప్పుడు ఆ క్రేజ్ నీటి బుడగైంది. అధికారం చేతులు మారగానే పోసానికి విషయం తెలిసొచ్చింది.
ఏపీ నుంచి హైదరాబాద్ వెళ్ళి ఇంట్లో తలదాచుకున్నారు. అయినా పోలీసులు వదలలేదు. గతంలో ఆయన చూపించిన నోటి దురుసుకి ఇప్పుడు ప్రతిఫలం చెల్లించుకుంటున్నారు. ఇప్పుడు పోసానంటే ఎవరు? సోషల్ మీడియా క్రియేట్ చేసిన హైప్ ఏముంది? ఇలాంటి వ్యవహారమే శ్రీరెడ్డిది కూడా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియా క్వీన్గా వెలుగు వెలిగింది. మందే ఇదంతా అనుకుంది. కట్ చేస్తే ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ పొరుగు రాష్ట్రంలో బతుకుతోంది. ఏకంగా కాళ్ల బేరానికే వచ్చేసింది. గతంలో తప్పులు చేశానని క్షమించాలంటూ వీడియోలు పెడుతోంది. అప్పుడు తన క్రేజ్గా ఫీల్ అయింది. అసలైన క్రేజ్ కాదని కొన్నాళ్లకే తెలుసుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది సోషల్ మీడియాలో వచ్చిన క్రేజ్ చూసి ఆహా ఓహో అనుకుంటున్నారు. తమని తాము తిరుగులేని స్టార్స్గా ఊహించుకుంటున్నారు. అలా ఊహించుకుంటున్న కొన్నాళ్లకే అధః పాతాళానికి పడిపోతున్నారు. రాకేష్ మాస్టర్, అలేఖ్య చిట్టి, వేణుస్వామి, బర్రెలక్క, కుమారి ఆంటీ, పోసలమ్మే, మోనాలిసా, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు చాలా పెద్దదే అవుతుంది. వీళ్ళంతా కొన్ని రోజుల పాటు సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. ఏ సోషల్ మీడియా అయితే వీళ్ళని స్టార్స్ని చేసిందో అదే సోషల్ మీడియా ఆ తర్వాత వీళ్ళని జీరో చేసింది. రాకేష్ మాస్టర్ ప్రాణాలు కోల్పోయాడు. కుమారి ఆంటీ ఉన్నంతలో తన స్టాల్స్ నడుపుకుంటోంది. అలేఖ్య చిట్టి అయితే తన పచ్చల వ్యాపారం మూసుకునే పరిస్థితికే వచ్చింది. పూసలు అమ్ముకునే మోనాలిసా అయితే తన బాధని ఎవ్వరికీ చెప్పుకోలేకపోతోంది. ఓ దర్శకుడు వచ్చి ఆమెను సెలబ్రిటీని చేశాడు. కట్ చేసి అతడు అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు. ఈమె పరిస్థితి గాల్లో దీపంగా మారింది. వెనక్కి వెళ్ళి పూసలు అమ్ముకోలేదు, ముందుకెళ్లే పరిస్థితి లేదు. సోషల్ మీడియా క్రేజ్ నీటి బుడగ లాంటిది. దాన్ని చూసి పొంగిపోకూడదు. ఇంకా చెప్పాలంటే సోషల్ మీడియా అనేది రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది. ఎదుటివాడిని ఏదో చేద్దాం అనుకునేలోపు ఆ కత్తి మనకు కూడా గుచ్చుకుంటుంది. ఎంత విచక్షణతో సోషల్ మీడియాను వాడుకుంటే అంత మంచిది. దీనిపై మానసిక వైద్యులు ఇప్పటికే కొన్ని సూచనలు కూడా చేశారు. సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి, ఎంత పరిమితి ఉండాలి, మనం ఎలా కంట్రోల్లో ఉండాలి అనే విషయాల్ని సూచించారు. వాటిని పాటించడం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.